అందరము ఆ బిడ్డ వైపు చేతులు చాపి ప్రార్థన చేద్దాం. పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. అందరూ మీ కుడి హస్తాలు బాబు వైపు చాపి.
స్తోత్రమునైనా పరిశుద్ధుడానికి వందనాలు. స్తోత్రమునైనా సర్వాధికారమైన దేవ, సర్వశక్తిమంతుడైన దేవానికి స్తోత్రాలు నైనా.
యేసయ్యా,
ఇదిగో ప్రభువా, ఈ రోజు నాయన ఈ రాత్రి కాలంలో ఇదిగో నీ కుమారునైనా సూర్యబాబు కొరకు ప్రార్థిస్తున్నాం.
దేవానికి యేసయ్యా,
అయా గడిచిన ఏడు సంవత్సరములను బిడ్డను నైనా అయా కాచి కాపాడిన దేవానికి స్తోత్రాలు నైనా.
అవునయ్యా,
అయా మరి ఈ సంవత్సరములో ప్రభువా ఇదిగోనైనా అయా నీ బిడ్డ కలిగిన బలహీనతను అయా చూసి అయ్యా ఇదిగో నీ బిడ్డల యొక్క వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎంతగానో వేదన పడారు.
అవునయ్యా,
అయ్యా బాధతోనూ కుంగిపోయి ఉన్నారు. కానీ అయ్యా అదిగో వాళ్ళు ఉన్న వేదన అంతా తొలగించి అయ్యా ఈ బిడ్డను కాచి కాపాడి ఇదిగో ప్రభువ ఇదిగో నాయన ఎనిమిదో సంవత్సరం అనే కిరీటమును అయ్యా ధరింప చేసుకోవటానికి నాయన అయ్యా నీ బిడ్డ మీద నీ యొక్క ఆశీర్వాదము నుంచినందుకు నీకు స్తోత్రాలు ప్రభువ నాయన. అయ్యా నీ కృపను అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు నైనా. అయ్యా అదిగో చిన్నతనములోని ప్రభువ అయ్యా నీ అందు భయభక్తులు కలిగి నడుచుకునే కుమారుడుగా దయచేయండి. అయ్యా దేవుని దయలో మనస్సుల దయలో జ్ఞానమందు వయస్సునందు అయ్యా వర్ధిల్లే బిడ్డగా దయచేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా అదిగో ప్రభువ నైనా అయ్యా నీ సత్యమైన మార్గములో ప్రభువ అయ్యా నీ బిడ్డ నడుచున్నట్లుగా ప్రభువ నైనా అయ్యా నీ కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము నాయనా. అయ్యా అదిగో తండ్రి అయ్యా ఈ సంవత్సరం అంతటిలో తండ్రి అయ్యా నీ బిడ్డకు తోడయ్యున్న దేవుడు నాయనా. అయ్యా అదిగో ఇంకా రాబోవచ్చిన సంవత్సరములు అన్నిటిలో ప్రభువ నాయనా అయ్యా నీ బిడ్డకు నువ్వు తోడయ్యుండి అయ్యా ఇలాంటి పుట్టినరోజు వేడుకలు అనేకమైన అయ్యా ఘనముగా జరిగించుకోవటానికి నైనా అయ్యా నీ కృపను అనుగ్రహించి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా బిడ్డని దీవించి బలపరచి నీ కృప చేత నింపమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Birthday to you, many greetings to you, many greetings to you, many greetings dear Teja, many greetings to you. May God bless to you, may God bless to you, may God bless dear Teja, may God bless to you. గట్టిగా నాకుండు, తొందరగా ఆరిపోవాయి. రైట్, సాగ్ తీసుకో. కంటే మధురమైనటువంటి జీవితాన్ని దేవుడు ఈ బాబుకి అనుగ్రహించును గాక.
ఆమేన్.
దీర్ఘాయుష్మంతుడై తన తల్లి యొక్క దీవెనలోను, మనుషుల యొక్క అందరి యొక్క దీవెనలోను, జ్ఞానమందును వయసునందును వర్ధిల్లును గాక.
ఆమేన్.
ప్రభువు కృప ఈ బిడ్డకు ఎల్లప్పుడూ తోడుగా ఉండి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
తర్వాత తల్లిదండ్రులు పెడతారు. మీ సమీప బంధువులు ఎవరైతే మీకు ఉన్నారో వాళ్ళని పిలిచి వారి చేత కేక్ పెట్టించండి. వాతావరణం అనుకూలంగా లేకపోయినా నీ బిడ్డ ఆశను మీరు నెరవేర్చారు. ముఖ్యంగా ఇలాంటి ప్రతికూలమైన వాతావరణంలో చక్కగా కరెంటు అంతరాయం లేకుండా చేసినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా. ఈ కూడికను ఎంతో జయప్రదంగా ఆశీర్వాదకరంగా జరిగించారు. ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇప్పటి వరకు మీరు జరిగించిన కార్యమంతటిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఈ రాత్రి ప్రభువ మరొకసారి ప్రభువైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి నీవు అభిషేకించిన సేవకులముగా గురవయ్యని తన భార్య నాగలక్ష్మిని ఆశీర్వదిస్తూ ఉన్నాం. వారి యొక్క కుమారులు సూర్యతేజాన్ని బట్టి తన తమ్ముడిని బట్టి ఆశీర్వదిస్తూ ఉన్నాం. పెద్ద దిక్కైనటువంటి తల్లిగారు మునియమ్మ గారిని మేము ఆశీర్వదిస్తూ ఉన్నాం. ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని బట్టి దీవిస్తున్నాము నాయన. ఈ రాత్రి మైక్ యంత్రం ద్వారా విని ఎంతమంది తమ హృదయంలోని వాక్యమును ఇష్టపడి అంగీకరించారు, వారికి మారు మనసు రక్షణ కలుగునుగాకని ప్రార్థిస్తున్నాం. ఇవన్నీ మా శక్తి చేతను మా యొక్క క్రియల చేతనో కాదు, కానీ నీవు మాకు అనుగ్రహించిన అభిషేకమును బట్టి ఆశీర్వదించిండగా పరలోకములో నుంచి నీవు అనుగ్రహించినటువంటి కృప చొప్పున అయ్యా మేము ఆశీర్వదించిండగా నీ ఆశీర్వాదం నీ బిడ్డలమందరి మీద ఉండును గాక.
ఆమేన్.
నీ కృప ఎల్లప్పుడూ వారికి తోడుగా ఉండి వారిని నడిపించును గాక.
ఆమేన్.
విన్న వాక్యం వారి హృదయాల్లో ఫలించును గాక.
ఆమేన్.
నీ బిడ్డలు నిశ్చయముగా క్షమాపణ పొందుకుందురు గాక, కృప పొందుకుందురు గాక, సంపూర్ణ విమోచన పొందుకుందురు గాక.
ఆమేన్.
దేవాదుగోనైనా నీ చిత్తమైతే నీకు ఇష్టమైతే మరొక తరుణం ఈ గృహములో ఇంకా ఘనముగా కృతజ్ఞత కొడిక ఏర్పాటు చేయులాగున మీరు కార్యాలు జరిగించండి. ఈ కుటుంబం మీద ఉన్నటువంటి సమస్త కీడులు యేసు నామములో తొలగి పోవును గాక. ఈ కుటుంబం మీద ఉన్న ప్రతి శాపము యేసు నామములో విడుదలై పోవును గాక. ఈ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్న ప్రతి విధమైనటువంటి అంధకార శక్తులు యేసు నామములో దూరమై పోవును గాక.
ఆమేన్.
ఈ కుటుంబం అంతటికి నీ మారు మనసు రక్షణ కలుగును గాక. కుటుంబం అంతా దేవుని మందిరమునకు యేసుక్రీస్తు ప్రార్థన సంఘమునకు నడిపించబడుదురు గాక.
ఆమేన్.
దేవాదిగోనైనా చేరి వచ్చిన బిడ్డలు మరొకసారి జ్ఞాపకం చేసుకుని దీవించండి. సంఘ బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్న వారందరినీ కూడా ఈ రాత్రి నాయుడుపాలెంలో ఉన్నవాళ్ళు, పేర్లపాడులో ఉన్నవాళ్ళు, దేవాది తండ్రి మోచింతలపాలెంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్రభు వినుకొండలో ఉన్నవారు, ఇంకా చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో సంఘ బిడ్డలు ఎక్కడెక్కడైతే ఉన్నారు వారందరినీ రాత్రి మీరు దర్శించి దీవించి ఆశీర్వదించి రేపటి దినమందు జరిగే పునరుత్థానపు ఆరాధనలు అయ్యా మేమందరం చక్కగా పాల్గొనడానికి సహాయం చేయండి. ప్రత్యేకించి ఎస్తేరమ్మ గారి యొక్క కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారి యొక్క మనవడునైన శివ అనేటువంటి బాబు ప్రభువా గాయాల పాలై హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. ఆ బిడ్డను ఈ రాత్రి ప్రభువా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము.
ఆమేన్.
ఆ బిడ్డకున్న గాయాలను ప్రభువా మీరు తాకమని ప్రార్థిస్తున్నాం. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళుతున్న యవనస్తుల మీద కనికరపడినట్లుగా ఆ యవనస్తుల మీద మీరు కనికరపడి ఆ బిడ్డ గాయాన్ని కట్టి ఈ రాత్రి ప్రభువా నీ బిడ్డకు ఆరోగ్యము కలుగజేసి ఇదిగో ఒక మంచి శుభవర్తమానము ఆ కుటుంబస్తులు విందురుగాక.
ఆమేన్.
ఇంకా ఈ రాత్రి ఎవరు ఏ సమస్యలతో ఉన్నారో వారి సమస్యలకు విడుదల కలుగజేసి వారికి ఉన్న వ్యాధి బాధల్లో నుంచి విడుదల కలుగజేసి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది కలుగునుగాక ప్రార్థిస్తున్నాం. దేవా, నీ సేవకులమైన మమ్మల్ని కూడా మీరు బలపరచి నీ సేవలు ఇంకా బలముగా వాడుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నియోని సహవాస సమాధానం కాపుదల ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులకు చేరి వచ్చిన మనందరికీ సదాకాలం తోడైన నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.